నమస్తే, welcome to today tomorrow. నేను మీ నరేష్. bandla ganesh మళ్ళీ తెరపైనకి వచ్చిండు. ఆయన మాజీ మంత్రి KTR పైన విమర్శలు చేస్తూ, అలాగే మా అక్కడ ఆంధ్రప్రదేశ్ రోజా వైఎస్ఆర్సీపీ నాయకురాలు రోజాకు సంబంధించి హాట్ కామెంట్స్ చేసిండు. ముఖ్యంగా తెలంగాణలో ఏం చేసిండంటే ఫైర్ కౌంటర్ KTR అనే విధంగా ఆయన మాట్లాడిండు. రేవంత్ రెడ్డి కోసం KTR ప్రెస్ మీట్ పెట్టిన మా దానిపైన ఘాటుగా స్పందించాడు bandla ganesh.
ఉచిత ఐవీఎఫ్ ఐయుఐ కన్సల్టేషన్, ఉచిత అల్ట్రాసౌండ్ స్కాన్.
ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
ఇక bandla ganesh తాజాగా రీసెంట్గా పది రోజుల కిందట ఆయన మీద ఒక కేసు నమోదైంది. ఆ తర్వాత ఆయన కొడుకు హీరేష్ పైన కూడా ఒక ఇష్యూ కూడా జరగడం జరగడం జరిగింది. ఆయన ఉంటున్న ఇంటికి సంబంధించి ఒకటి తొంభై ఐదు లక్షల చెక్ బౌన్స్ కేసు, ఆ తర్వాత ఫిలిం నగర్లో వాళ్ళు అద్దెకుంటున్నటువంటి ఇల్లు ఓనర్ హీరా షేక్ అనుకుంటా ఆమె కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆమె పైన కూడా bandla ganesh కంప్లైంట్ ఇచ్చాడు. ఇక వారం రోజులు bandla ganesh అక్కడ కనిపించలేదు. మళ్ళీ తెరపైనకి వచ్చిండు. తెరపైనకి వచ్చి KTRని కేటీఆర్ఏ కౌంటర్గా, కేటీఆర్ఏ టార్గెటెడ్గా bandla ganesh మాట్లాడుతూ ఉన్నాడు. ముఖ్యంగా ఇక్కడ bandla ganesh కొన్ని మాటలు మాట్లాడడం జరిగింది. అవైతే నిజం అనిపించింది. ఎందుకంటే రేవంత్ రెడ్డి నీలాగా KTR రేవంత్ రెడ్డి మీలాగా మీ తండ్రి ఉద్యమంలో ఉన్నప్పుడు మనం కూడా ఎమ్మెల్యే అయిదామని చెప్పేసి అక్కడ అమెరికా నుంచి రాలేదు. ఆయన సొంతంగా ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా, ఎలాంటి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఫ్యామిలీలో లేదు, నేరుగా వచ్చి ఆయన ఎమ్మెల్యే అయిండు, తర్వాత ఎంపీ అయిండు, ఇప్పుడు ముఖ్యమంత్రి అయిండు. నీలాగా వారసత్వ రాజకీయాలు కాదు అని చెప్పేసి bandla ganesh మాట్లాడిండు. ఇందులో హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ ఉంది. ఇక్కడ రేవంత్ రెడ్డికి ఎలాంటి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేదు. ఒక ఇండిపెండెంట్ అభ్యర్థి, ఇండిపెండెంట్ ఎమ్మెల్సీ నుంచి అక్కడి నుంచి ఒక ముఖ్యమంత్రి స్థాయికి, అది కూడా ఒక షార్ట్ పీరియడ్లో రావడం అనేది ఒకటి కష్టము, ఇంకోటి అదృష్టం. ముఖ్యంగా అదృష్టం కంటే ఎక్కువ ఇక్కడ రేవంత్ రెడ్డి కష్టపడ్డాడనే చెప్పుకోవాలి. ఇంకా bandla ganesh మాట్లాడుతూ రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డిని మాట్లాడుతూ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటిస్తే అసలు కాంగ్రెస్కి ఇన్ని సీట్లు వచ్చేవి కాదు అని. కానీ ఇక్కడ KTR అన్నదానికి bandla ganesh ఒక మంచి పాయింట్ చెప్పిండు. ఒక టీపీసీసీ అధ్యక్షుడిగా, ఒక కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా రెండు చోట్ల పోటీ చేస్తున్నాడు. ఒకటి నిజామాబాద్, ఇంకోటి కొడంగల్. ఆయన సొంత నియోజకవర్గం రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గం కొడంగల్. ఇక రేవంత్ రెడ్డి తన సొంత నియోజకవర్గం అయినటువంటి కొడంగల్ కొడంగల్లో ఆయన పోటీ చేస్తూ, అదేవిధంగా కామారెడ్డిలో కూడా రేవంత్ రెడ్డి పోటీ చేయడం జరిగింది. అంటే ఒక పార్టీ, ఇదొక లోకల్ పార్టీ కాదు, ప్రాంతీయ పార్టీ కాదు, దానికి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి ఉన్నప్పటికీ అది జాతీయ పార్టీ. అలాంటి కాంగ్రెస్ పార్టీలో రెండు చోట్ల పోటీ చేయడానికి అవకాశం ఇచ్చిందంటే ఆయన ఎంత పవర్ఫుల్ లీడర్, ఎంత క్రేజ్ ఉంది ఆయనకు ప్రజల్లో. ఇంకా అధ్యక్షుడు కూడా ముఖ్యమంత్రి అభ్యర్థి అని ఇండైరెక్ట్ గానే కాంగ్రెస్ ప్రకటించింది. దీనికి సంబంధించి రేవంత్ రెడ్డి ఒక్కరు మినహా మిగతా ఏ నాయకుడు కూడా రాష్ట్ర వ్యాప్తంగా తిరగలేదు. కేవలం రేవంత్ రెడ్డి ఇటు ఉత్తర తెలంగాణ, దక్షిణ తెలంగాణ, తూర్పు తెలంగాణ, పశ్చిమ తెలంగాణ మొత్తం రేవంత్ రెడ్డి ఒక సుడిగాలి పర్యటన చేయడం జరిగింది. దీనికి సంబంధించి రేవంత్ రెడ్డి ఏ కాంగ్రెస్ పార్టీ మీటింగ్కి, ఏ కాంగ్రెస్ పార్టీ సభకు వెళ్ళినా కూడా అక్కడ జనాలు నీరాజనాలు పలికారు. ఆయన మాట్లాడుతుంటే కరత్వాల ధ్వనులు వినిపించారు. అది మనం ఎలక్షన్స్ అప్పుడు చూసాం.
అలా రేవంత్ రెడ్డి ఒక ముఖ్యమంత్రి అభ్యర్థి కాబట్టే ఆయనకు రెండు చోట్ల కాంగ్రెస్ పార్టీ పోటీ చేయడానికి అవకాశం ఇచ్చింది. అది కూడా నీకు తెలియదా కేసీఆర్? నాలుగు కోట్ల మంది తెలంగాణ ప్రజలు ఇక్కడ రేవంత్ రెడ్డిని దీవించారు, నీకు ఆ మాత్రం తెలియదా అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. నువ్వు ముఖ్యమంత్రి అభ్యర్థి ఈసారి తెలంగాణ రాష్ట్ర సమితి బారాసా ఈసారి అధికారంలోకి వస్తే ముఖ్యమంత్రి అయ్యేది KTR కాబట్టే జనాలు నీకు ఓటేయలేదని చెప్పి మరోసారి bandla ganesh KTR పైన ఫైర్ అయినారు. సో మొన్నటి వరకు కేసు, ఆ తర్వాత కొడుకుకు సంబంధించినటువంటి అద్దెకున్నటువంటి ఇంటి సమస్య, ఇవన్నీ కొన్ని రోజులు విరామం అంటే ఒక రెస్ట్ తీసుకున్నటువంటి bandla ganesh మళ్ళీ వచ్చి ఫైర్ అయ్యిండు. ఇంకో విషయం కూడా ఇక్కడ bandla ganesh క్లియర్గా మాట్లాడిండు. అది ఏంది అంటే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీలో సిట్టింగ్ ఎంపీలు పోటీ చేయడానికి భయపడుతున్నారు, కాంగ్రెస్లో మాత్రం ఒక్కొక్క స్థానానికి తీవ్ర పోటీ ఉంది అని చెప్పేసి bandla ganesh మాట్లాడిండు. ఇది కూడా ఒక రైట్ పాయింట్ అని నేను చెప్తాను. ఎందుకంటే ఇక్కడ బీఆర్ఎస్లో మనం చూస్తున్నాం, చేవెళ్ళ సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి రంజిత్ రెడ్డి బీఆర్ఎస్ ఎంపీ పోటీ చేయడానికి ఆయన పోటీ చేయాలా వద్దా అనే డైలమాలో ఉండు. అది మనం వార్తలు విన్నాం, అది నిజం కూడా. అలాగే బీబీ పాటిల్, జహీరాబాద్ ఎంపీగా ఉన్నటువంటి బీబీ పాటిల్ బీఆర్ఎస్, ఆయన కూడా పోటీ చేయాలా వద్దా అనే ఒక డైలమాలో ఉన్నాడు. అంటే సిట్టింగ్ ఎంపీలే డైలమాలు ఉంటే మిగతా వారి పరిస్థితి ఏంటి? ఇక కరీంనగర్ నుంచి వినోద్ కుమార్ ఆయన పోటీ పోటీకి సిద్ధంగా ఉన్నారు. ఇక మల్కాజ్గిరి నుంచి మల్లారెడ్డి కొడుకు భద్రారెడ్డికి దాదాపు ఖరారైనట్టే, ఆయన ఎలాగైనా పోటీ చేస్తాడు. మొన్ననే మల్కాజ్గిరి ఎమ్మెల్యేగా మల్లారెడ్డి అల్లుడు ఘన విజయం సాధించిండు రాజశేఖర్ రెడ్డి. అయితే ముఖ్యంగా రూరల్ ప్రాంతాల్లో అక్కడ రంజిత్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న చేవెళ్ళ కానీ, లేకపోతే ఇక్కడ బీబీ పాటిల్ జహీరాబాద్ కానీ, అంటే ఇలాంటి కొన్ని సిట్టింగ్ స్థానాల్లో కూడా అభ్యర్థులు భయపడుతున్నారు. ఇది వాస్తవం. దాన్ని bandla ganesh అక్కడ కౌంటర్గా చెప్పడం జరిగింది. మొత్తానికి bandla ganesh అయితే టార్గెట్ కేసీఆర్, KTR, బీఆర్ఎస్ అనే విధంగానే మాట్లాడుతున్నాడు. కానీ ముఖ్యంగా ఇక్కడ Bandla Ganesh Malkajgiri Congress party M P ticket ఆశిస్తున్నాడు. Ticket వస్తుందా రాదా అనే విషయం ఒకటి. దాదాపు పోటీలో చాలా మంది ఉన్నారు. మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ కూడా Malkajgiri M P ticket Congress sitting ticket అది. మొన్నటి వరకు రేవంత్ రెడ్డి ఆయన ఎంపీగా పోయినసారి గెలవడం జరిగింది రెండు వేల పంతొమ్మిదిలో. సారి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోవాలనుకుంటుంది. ఇక్కడ ఆల్రెడీ మైనంపల్లి హనుమంతరావు ఉన్నాడు, బొంతు రామ్మోహన్, bandla ganesh, ఇలా చాలా మంది నేతలు ఉన్నారు. ఎవరికి వస్తుందో మరి చూడాలి.